హాయ్ మేడం, ఇవాళ డిఫరెంట్ ఐటము ఒక ఐటెంతోనే వస్తున్నా.
ఓకే.
ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తుంది. జాయింట్ కుచ్చులకు వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు.
ఓకే అండి.
ఇవన్నీ jacquard crepe, jacquard crepe, foil print, zari బోర్డర్లు అన్నీ వస్తాయి ఇందులో.
So jacquard crepe.
ఇదిగోండి ఇట్లా అన్ని డిఫరెంట్ ఇట్లా జరీలు కూడా వస్తాయి.
సో మనకి ఫైవ్ టు సిక్స్ మీటర్స్ అయితే ఉంటాయి అనమాట.
ఇదిగోండి
వన్ జాయింట్ ఉంటుంది. ఓకే, జకార్డ్ చీర బ్లౌజ్ కూడా ఉంటుంది.
చీర జాకెట్ బ్లౌజ్ కూడా వస్తుంది, కానీ ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్లు వస్తుంది. జాయింట్ ఎక్కడికైనా రావచ్చు.
ఓకే
ఇదిగోండి ఇట్లా.
ఓకే, కింద మనకి బార్డర్స్ ఉంటాయి, ఫాయిల్స్ ఉంటాయి.
షాప్ పేరు వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీసెస్, తొమ్మిది ఏ, వైష్ణవి కాంప్లెక్స్. ఇదిగోండి
So Guntur and Vaishnavi complex A బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుందండి. ఫుల్ శారీస్, కట్ శారీస్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. మనం ఇప్పటికి త్రీ జీరో త్రీ వీడియోస్ మనమైతే ఫుల్ శారీస్ అయితే తీసుకున్నాము.
ఇదిగోండి బ్లౌజ్,
అండ్ కట్ శారీస్ ఏంటంటే అప్పుడప్పుడు రిలీజ్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే నెంబర్ ఆఫ్ రిపీటెడ్ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి వీడియో చేసినా చేయకపోయినా ఆల్మోస్ట్ వచ్చేస్తూ ఉంటారండి. అండ్ కానీ మధ్య మధ్యలో కొత్త వాళ్ళకి రీచ్ అవ్వాలి, తెలియాలి, మనం చెప్పడమే కాదు చూపించాలని చెప్పేసి ఈ రోజైతే వీడియో అనేది కట్ శారీస్ మీద అయితే చేస్తున్నాం అనమాట.
ఇదిగో
జకార్డ్ క్రేపు అండ్ బార్డరు మనకి జరీ బార్డరు రెండున్నర మూడు.
ఇది రెండున్నర, ఇదిగోండి మూడు, ఐదున్నర చీర. జా కరెక్ట్గా మళ్ళీ కుర్చీలోకి కూడా వెళ్తుంది ఇది. ఇదిగోండి బ్లౌజు,
కొన్ని కుచ్చుల్లోకి వెళ్ళొచ్చు, కొన్ని వెళ్ళకపోవచ్చు అండి, ఏదైనా జరగచ్చు అనమాట.
వెళ్ళకపోవచ్చు.
కానీ మనకి ఐదు నుంచి ఆరు మీటర్లు అయితే ఉంటుంది. కానీ అన్నిటికీ విత్ బ్లౌజ్ ఉంటుంది, ఓన్లీ వన్ జాయింట్ వస్తుంది అనమాట.
అవును,
అండ్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్ అండి. లావెండర్ కలరు, పిస్తా గ్రీన్ చూసాము. అండ్ కట్టకెన్ని ఉంటాయండి?
ఇదిగోండి కట్టకి థర్టీ ఫైవ్ వస్తాయి.
ముప్పై ఐదు.
మీరు కట్టకట్ట కావాలన్నా తీసుకోవచ్చు, లేదు నేను సెలెక్ట్ చేసుకుంటానన్నా సెలక్షన్ ఇస్తాను.
ఓకే.
మీకు పది పైన తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఆప్షన్ ఉంది. టెన్ పైన మీకు ఎన్ని కావాలన్నా వీడియో కాల్ ఇస్తాను. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే బండిల్ టు బండిల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు బండిల్స్ కూడా. ఇదిగోండి ఇలా.
సో నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి ఆనియన్ షేడ్ అనమాట.
వీటి ప్రైస్ వచ్చేసరికి పది పైన హోల్సేల్ ప్రైస్ తీసుకునే వాళ్ళకి నూట పది రూపాయలు.
నూట పది రూపాయలు టెన్ పైన తీసుకునే వాళ్ళకి.
టెన్ పైన తీసుకునే వాళ్ళకి నూట పది రూపాయలు,
ఒకవేళ ఇరవై పీసులు తీసుకున్నా నూట పది ఇంటూ ఇరవై.
నూట పది.
ఓకే అండి.
మీకు ఒకటి రెండు కావాల్సిన వాళ్ళకి కూడా నూట ముప్పై ఐదు రూపాయలు అంతే.
అంతే వేరియేషను, వన్ థర్టీ ఫైవ్ రూపీస్. ఇక్కడ మీకు ఒక కట్టంతా ఓపెన్ పిక్ ఇస్తాం కాబట్టి వాటిలో కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. పది పైన తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తామన్నమాట. వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. టొమాటో రెడ్ కలర్ అండ్ మనకు వస్తే కెమెరాలో గ్రీన్ కలర్ బార్డర్ అనమాట.
ఇదిగోండి ఇలా
బ్లౌజ్ కంపల్సరీ ఉంటుందండి. జకార్డ్ క్రేపు అండ్ క్రేప్ మీద మీకు డిజైన్ ఉంది.
కంపల్సరీ వస్తుందండి బ్లౌజ్, కంపల్సరీ వస్తుంది. ఇదిగోండి
అండ్ మనకి ఇన్నర్ కూడా మనకి వచ్చేసరికి జకార్డ్ ఉందన్నమాట. మీరు క్లియర్
సెల్ఫ్లో ఎంబోజింగ్ జకాడ్ అండి, మొత్తం కూడా ఎంబోజింగ్ జకాడ్ వస్తుంది. లేదు జకాడ్ రాలేదంటే కింద జరీ బోర్డర్ వస్తుంది.
జెరీ బార్డర్ అయినా వస్తుంది.
క్వాలిటీ అయితే హెవీ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. మీకు ఫ్రెష్ తీసుకోవాలి వీటిల్లో అంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది.
ఓకే,
ఇదిగో ఇలా.
కట్ శారీస్ ప్రైస్ చెప్పాడు తమ్ముడు, చెప్పాడు, మళ్ళీ నేను చెప్తాను.
చెప్పారండి. ఓన్లీ జస్ట్
Only for one ten rupees, నూట పది రూపాయలేనండి. ఇంకా ఇక్కడ చెప్పావా?
ఆహా లేదు, నూట పది రూపాయలు. పది చీరలు పైన
పది లోపు తీసుకునే వాళ్ళకి
పది
తీసుకున్న వాళ్ళకి
వన్ థర్టీ ఫైవ్.
కన్నా ఎక్కువ తీసుకుంటేనే ముక్కల చీరలు అంటే హోల్సేలే ప్రిఫర్ చేయండి రిటైల్ కన్నా.
ప్రతిదీ చీర అయితే వస్తుంది.
సో కింద కింద ఉండే వీరు కూడా ఈరోజు వీడియోలోకి వచ్చారనమాట. యాక్చువల్లీ పైన okay,
ఐటమ్ అయితే ఎక్సలెంట్ అండి, అందుకోసం మధ్యలో చెప్పాలనిపించింది, నేను కూడా పైకి వచ్చి చెప్తున్నాను.
thank you thank you అండి.
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, హ్యాపీగా బై చేసుకోండి.
చాలా బాగుంది, హెవీ అనమాట.
సండే కూడా షాప్ ఓపెన్ అని ఉంటుంది. సండే విజిట్ చేద్దాం అనుకున్నా కూడా హ్యాపీగా విజిట్ చేయండి.
హ్యాపీగా విజిట్ చేయొచ్చు.
కట్ శారీస్ కైనా ఫుల్ శారీస్ కైనా అన్నీ కూడా ఫుల్ కలెక్షన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎల్లో రెడ్ అండ్ మనకి వచ్చరికి జకార్డ్ బార్డరు, వివింగ్ బార్డర్ అనమాట. అండ్ మనకి సెల్ఫ్ జకార్డ్ లేకపోతే కింద మనకి బార్డర్ ప్యాటర్న్ అయితే వస్తుందన్నమాట.
అవును,
చాలా చాలా హెవీ అండి, చాలా చాలా హెవీ అనమాట.
ఇదిగోండి బ్లౌజు, శారీ.
బ్లౌజు బాబా సూపర్ ఉంది.
ఇది మీకు లాంగ్ ఫ్రాక్స్కి వాడుకోవచ్చు, డ్రెస్సెస్కి వాడుకోవచ్చు, కస్టమైజేషన్కి వాడుకోవచ్చు, లేదంటే ఎవరన్నా కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు.
అవును,
ఎందుకంటే ప్రైస్ తక్కువే కదా, మీరు ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు.
వన్ టెన్ రూపీస్ ఓన్లీ.
ఇదిగోండి
Grey, dark, light peach, ఇది షేడెడ్, కింద జకార్డ్ బార్డరు, పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట.
ఇదిగోమ్మ ఇలా
అండ్ మనకి పింక్ అండ్ మనకి మస్టర్డ్.
ఇదిగోండి, ప్రతి దానికి కంపల్సరీ బ్లౌజ్ అయితే వస్తుంది.
సో బ్లౌజ్ లేకుండా అసలు మీకు సారీ అనేది ఉండదండి. ఎవ్రీ సారీకి మీకు వచ్చరికి రన్నింగ్ బ్లౌజ్ కాకుండా కంప్లీట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే పెట్టారనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
ఇదిగోండి
జస్ట్ నూట పది రూపాయలు ఓన్లీ అండి. అండ్ కట్ అయితే మనకి
ఇవన్నీ కూడా ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తుందండి. మెజర్మెంట్ అనేది కుర్చీల్లోకి రావచ్చు రాకపోవచ్చు, అది వినే పర్చేజ్ చేసుకోండి.
ఫైవ్ టు సిక్స్
అన్న అన్ని కుర్చీల్లోకి వస్తాయంటే కుర్చీల్లోకి వస్తేనే గ్యారంటీ ఉండవు, కొన్ని కుర్చీల్లోకి వస్తాయి, కొన్ని సైడ్కి కూడా రావచ్చు. బ్లౌజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
వస్తుంది.
క్వాలిటీ అయితే హెవీ ఫ్యాబ్రిక్, జకాడి క్రేప్ వస్తుంది.
ఇదిగోండి డిజైన్.
హ్యాపీగా సేల్ చేసుకున్న వాళ్ళు ఎంత తక్కువ వేసుకున్నా one seventy one eighty sale చేసుకోవచ్చు.
ఈజీగా ఈజీగా సేల్ చేసేయచ్చు ఆ రేటు పెట్టుకుంటే.
మినిమం వన్ టెన్ రూపీస్ అండి. మీరు ఎన్ని కావాలో తీసుకోవచ్చు, పది కన్నా ఎక్కువ లేదు. బండిలు థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయి.
ఇలా మీకు బండిలు కావాలన్నా తీసుకోవచ్చు,
అలా రెండు బండిల్స్ మూడు బండిల్స్ తీసుకుంటే ప్రైస్ ఇంకొంచెం తగ్గుతుంది. అది కాల్ చేస్తే చెప్తాడు.
ఇంకా కొంచెం వన్ టెన్ కన్నా ఇంకా కొంచెం వేరియేషన్ చూపిస్తారు.
వేరియేషన్ ఉంటుంది
పది పీసులు తీసుకుంటే మనకు వచ్చేసరికి వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తామన్నమాట.
ఉంది.
ఓకే.
ఇదిగో ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి,
సో యాక్చువల్లీ ఒక బండిల్ ఓపెన్ చేసి చూపిద్దాం అనుకున్నాము, కానీ ఎందుకు కస్టమర్స్కి ఇంకొక రెండు మూడు బండిల్స్ కూడా ఓపెన్ చేస్తే బెటర్ అని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాం అనమాట. అండ్ ఎవరైతే పది కన్నా ఎక్కువ తీసుకుంటారో వాళ్ళకి వారికి వచ్చేసరికి వన్ టెన్ ఇంటూ మీరు తీసుకున్నన్ని అనమాట. ఇంకా రెండు మూడు బండిల్స్ అంటే ముప్పై ఐదు శారీస్ చొప్పున మనకి బండిల్ అయితే ఉంటుంది. అలా మీరు ఎవరైనా రెండు మూడు బండిల్స్ తీసుకుంటే అంటే మనకు వచ్చేసరికి ఏంటంటే డెబ్బై చీరలు కానీ అలా ఏదైనా వంద చీరలు కానీ అలా తీసుకుంటే నూట పది కన్నా ఇంకా ప్రైస్ అయితే తగ్గుతుందండి. అండ్ మనకు వచ్చేసరికి జాయింట్ అనేది కుచ్చుల్లోకి వెళ్ళొచ్చు అండ్ పక్కకైనా రావచ్చు అనమాట.
వెళ్ళకపోవచ్చు.
బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది, five to six metres.
ఇదిగోండి blouse, Sari చూడండి అసలు ఎట్లా ఉందో.
అంతా కూడా వైట్ అంటే క్రీమ్ వైట్కి మనకి గ్రీన్ కలర్ జకార్డ్ వచ్చి అసలు జన్ మొత్తం అంతా కూడా హెవీ ఫ్యాన్సీ జకార్డ్స్ అండి, క్రేప్ మీద అనమాట.
ఇదంతా జకాట్, ఇదిగోండి ఇదంతా జకాట్. ఇవేంటంటే పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్కైనా కూడా సూపర్ ఉంటాయి. లాంగ్ ఫ్రాక్స్కి వాడుకోవచ్చు, శారీ కింద వాడుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు.
అవును, బ్యూటిఫుల్ పింక్ కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ గ్రీన్ షేడ్ అనమాట.
వీటికి బ్లౌజ్ కంపల్సరీ వస్తుందండి.
ఓకే,
ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
సూపర్.
ప్రతి దానికి బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది.
బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది.
ఇది మీకు నూట పది రూపాయలు నేను ఇప్పుడు కావాలని ఆఫర్ కోసం పెట్టాను ప్రైస్. ఇది నేను మీ ఛానల్లో కూడా ఒకసారి వీడియో రిలీజ్ చేశాను. నూట నలభై రూపాయలు నేను ఇచ్చింది ప్రైస్.
Okay okay okay.
కస్టమర్లు ఇప్పుడు దాకా వీడియోస్ రాలేదు కదా కట్ పీస్ అని, కట్ పీస్ వీడియో రిలీజ్ చేస్తున్నాను కాబట్టి నూట పది రూపాయలు పెట్టాను, ఛాన్స్ ప్రైస్ పెట్టాను.
ఛాన్స్ పెట్టారు.
అందుకని కొంచెం ఫాస్ట్గా త్వరపడాను, ఎందుకంటే ఈ ప్రైస్కి వచ్చే ఐటెం కాదు ఇది.
Lavender navy blue. So beautiful dark మనకి బ్రింజాల్ అనమాట. అలానే మనకి ఎల్లో అండ్ రెడ్ అండి. అండ్ సెల్ఫ్ జకార్డ్ రాలేదంటే కింద బార్డర్ ప్యాటర్న్ వస్తుందన్నమాట.
అవును, ఇదిగోండి ఇట్లా ఇదంతా పాయిల్ ప్రింట్, మళ్ళీ జకాటు.
చూడండి ఎంత బాగుందో. నావి ఫాయిల్ జకార్డ్ వచ్చింది, మళ్ళీ పైన డిజైన్ వచ్చింది, బార్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి వస్తే డిజైనర్ బ్లౌజ్ మీద బ్లౌజ్ మీద కూడా జకార్డ్ వచ్చింది. ఫ్యాన్సీ జకార్డ్స్ అసలు నూట పది రూపాయలు అంటే అన్బిలీవబుల్ అండి.
ఇదిగోండి ఇలా
Beautiful yellow and రెడ్
అసలు సేల్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చండి. మీకు ఒక ప్రాఫిట్ వస్తుంది వీటిలో. ఇవి టూ హండ్రెడ్ అలా అమ్ముకుంటారు విడిగా తీసుకున్న వాళ్ళు.
ఈజీగా.
మీరు శుభ్రంగా ఇవి తీసుకుంటే మీకు
కష్టపడకుండా అమ్మాలి అంటే మీరు వచ్చేసరికి టూ హండ్రెడ్ వన్ సెవెంటీ నుంచి చక్కగా టూ హండ్రెడ్ రూపీస్ హ్యాపీగా అమ్ముకోవచ్చు.
టూ హండ్రెడ్ అలా అమ్ముకోవచ్చు. ఇవి డ్రెస్సెస్కి వాటికి బాగా యూజ్ అవుతాయి,
ఇంకా ఏదైనా వీటిలో మనం మీరు ఒక కట్ట తీసుకెళ్ళే ఓ పది పీసులైనా మీరు టూ ఫిఫ్టీకి కూడా సేల్ చేసుకోవచ్చు, కస్టమర్ని బట్టి అనమాట.
చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా,
మంచి లాభం తీయచ్చండి, మంచి లాభం తీయచ్చు అసలు.
ఇదిగోండి దీనికి జకాట్ రాలేదు కదా, ఇదిగోండి ఇట్లా జరీ వస్తుంది.
బార్డర్ వచ్చింది, కాంట్రాస్ట్ మీద బార్డర్ వచ్చింది, blue with red.
ఇదిగోండి ఇది కూడా open చేసి చూపించాను.
Nice. Abhaya Anjaneya cut pieces అండి. షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. Vaishnavi wholesale cloth market. Sunday కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుందండి.
ఇదిగోండి design,
Blue ash, red green,
ఇదిగోండి
mustard అండి మనకి వచ్చరికి గ్రీన్,
దీంట్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇన్ని చీర కూడా ఎవరు ఓపెన్ చేయరు కూడా.
సపోటా విత్ లావెండరు, Orange pink.
ఇదిగోండి
మనం ఆల్మోస్ట్ రెండు మూడు కట్టలు అంటే ఎందుకంటే కస్టమర్లకి కొంచెం ఇంకా క్లారిటీ ఇవ్వాలి, మేమైతే ఓపెన్ చేసామండి.
ఇవి డిజైన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అర్థం కావాలని నేను ఇన్ని బండిల్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
అవునవునవును.
ఇంకా ఉన్నాయి వీటిలో బండిల్స్, నేను చూపిస్తాను మీకు బండిల్స్ కూడా. ఇదిగోండి ఇలా ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయి.
ఓకే, ఇలా వస్తాయి అన్నమాట. ఇలా ఎవరైనా రెండు మూడు బండిల్స్ కనుక తీసుకున్నారంటే వాళ్ళకి వన్ టెన్ కన్నా ఇంకా తగ్గించిస్తారు, వీడియో కాల్ ఇస్తారు. వీడియో కాల్ అనేది పది సారీస్ పైన తీసుకుంటే వీడియో కాల్ ఇచ్చేస్తాంలేండి, అదేం పెద్ద విషయం అయితే కాదు. కానీ
మీరు బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే ఛాన్స్ ప్రైస్ ఉంటుంది, అంటే భారీగా ఉండదు.
ఒక బండిల్ తీసుకున్నా కూడానా?
బండిల్ బండిల్ తీసేసుకుంటా నేను సెలక్షన్ ఏం చేసుకోనన్నా అంటే ప్రైస్ తగ్గుతుంది, కానీ భారీగా తగ్గదు.
అవును.
కుదిరినంత వరకు రీజనబుల్గా ఇస్తాను. అది ఇవైతే మీకు టెన్ పైన తీసుకున్న వాళ్ళకి నూట పది రూపాయలు.
ఓకే అండి.
ఒకటి రెండు కావాలి అనుకున్న వాళ్ళకి నూట ముప్పై ఐదు రూపాయలు.
నూట ముప్పై ఐదు రూపాయలు.
లేదు బండిల్ టు బండిల్ తీసుకుంటానన్న వాళ్ళకి కాల్ చేస్తే చెప్తాను.
ఓకే.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇంకా మీకు ఏదైనా కావాలంటే కామెంట్లో తెలియచేయండి, నేను వీలైనంత వరకు అందించడానికి ట్రై చేస్తాను. ముక్కల్లో కూడా ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఇవ్వండి, ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్.
ఫుల్ స్టాక్ ఉందండి యాక్చువల్లీ.
స్టాక్ ఫుల్గా ఉంది. కానీ ఏంటంటే వీడియోలో.